అయితే మన లిస్ట్లో థర్డ్ వచ్చేసి ఏ కంట్రీ ఉందంటే మన నైబర్ కంట్రీ, అది కూడా శ్రీలంక. అయితే మనం చూసినట్టయితే రెజ్యూమ్ చేంజ్ కన్నా ముందు శ్రీలంకనైతే అయితే చైనాతో చాలా రకాలుగా డీల్స్ పెట్టుకుంది. ఎలా అంటే ఎగ్జాంపుల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ, సీ పోర్ట్స్ కానీ చాలా అంటే చాలా డీల్స్ పెట్టుకుంది. అప్పుడు ఇండియా ఉన్న యూఎస్ఏ వాళ్ళకి చెప్పింది, ఇది మీరు ఒక ట్రాప్లో పడిపోతున్నారు, అలా చేయకండి అని చెప్తే మాత్రం శ్రీలంక మన మాట వినలేదు. అయితే తర్వాత ఏం జరిగిందో మనకు తెలిసిందే, ట్వంటీ ట్వంటీ వన్లో శ్రీలంక ఎకానమీ అయితే కొలాప్స్ అయిపోయింది. అయితే ఈ రెజ్యూమ్ చేంజ్ తర్వాత శ్రీలంకను అయితే కంప్లీట్గా చైనానే సైడ్ చేసేసింది. ఎలా అయితే బంగ్లాదేశ్ను పాకిస్తాన్ చేసిందో అప్పటి నుంచి అయితే యూఎస్ఏతో చాలా మంచి ట్రేడ్ డీల్స్ కానీ అన్నీ చేసుకుంటుంది. అట్లా అంటే ఇప్పుడు శ్రీలంకకి యూఎస్ఏకి ఏమేమి డీలింగ్స్ ఉన్నాయన్నది మాట్లాడుకుంటే నావల్ కోఆపరేషన్ కానీ, ఎయిర్ టాక్స్ కానీ ఇలా సో అండ్ సో ఉన్నాయి. అయితే నెక్స్ట్ వీడియోలో మనం ఏం చేద్దామంటే అసలు ఈ రెజ్యూమ్ చేంజ్ కావడానికి గల కారణం ఏంటిది, ఎవరు వచ్చాక రెజ్యూమ్ చేంజ్ అయింది, నెక్స్ట్ మన ఇండియా కూడా ఇదే పొజిషన్లో ఉంటుంది అన్నది మాట్లాడుకుందాం. మరికొన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుడు మర్చిపోకండి. This is Shivaram signing off.